యువ రైతు నాగిరెడ్డి గారు పొలంలో ఉన్నాము, మినుము పంట వేస్తున్నారు ఈయన. దాని గురించి తెలుసుకుందాం. నాగిరెడ్డి గారు, ఈ పంట ఎన్ని రోజులకు వస్తుంది, ఏ విత్తనము, దీని గురించి కొంచెం చెప్తారా మాకు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మనం కోయంబత్తూరు అంటారు వీటిని. ఇది 70 రోజుల పంట, కానీ 70 రోజులు కరెక్ట్గా రాదు.
ఆ, ఉమ్,
70, 75, 80 రోజుల మధ్యలో వస్తుంది.
ఆహా,
ఇప్పుడు ఇది మనం వేసి దాదాపు మనం 59 రోజులు అయింది ఇది.
ఆహా.
అంటే మే 60 రోజులు అనుకునే నియర్లీ.
60 రోజులు అనుకోండి.
మనం పోయిన నెల మే నెలలో 20 తేదీ మనం ఇది వేసిన విత్తనము.
ఉమ్,
ఇప్పుడు ఈరోజు వచ్చేసి మనకి జూలై 20 ఈరోజు, అంటే దాదాపు మనకి 50-60 రోజులు అయింది అనుకుందాం.
ఉమ్, ఆహా.
60 రోజులు ఇది లాస్ట్ స్టేజ్లో ఉంది. ఇప్పుడు మనం ఇప్పుడు ఇదంతా అంతా అయిపోయింది, కాయలు కాసింది.
ఉమ్. కాయలు కాసిందా?
ఇంకా పూత అనేది ఎక్కడ
ఉమ్. ఇంకా కాయ ఏమైనా నల్లబడిందా రెడ్డి గారు?
నల్లబడే స్టేజింగ్ అంటే ఇంకా ఇది 1 వీక్లో అంత మొత్తం నల్లబడిపోద్ది.
ఉమ్.
ఎగ్జాక్ట్లీ అంటే 75 డేస్ కల్లా ఖచ్చితంగా వస్తుంది ఇది.
అంటే బాగా ఒక 1.5 అడుగు పెరిగినట్టుంది హైట్ది, అంతేనా? ఇంకా పెరగద్దా?
1.5 అడుగు అంటే పెరిగింది, పెరిగింది.
1.25 అడుగు పెరిగినట్టుంది.
పెరిగినా దానికి బాధ లేదు. ఇదిగో గమనించారు చూడండి, నల్ల గింజలు పడి నల్లకాయలు పడి, నల్లకాయలు పడి ఉండే.
ఉమ్. చూడండి, కొన్ని నల్లకాయలు పడి ఉన్నాయా?
ఇదో ఇది మామూలుగా అయితే ఇంక ఇది ఒక 10 డేస్ అంటే 15 డేస్ కింద మనకు అన్నీ మొత్తం నల్లగా అయిపోతుంది.
ఉహుం. ఆ. ఉహుం. ఉహుం.
ఇంకా పూత అనేది నా మాత్రం అనుకో నిల్ ఏం లేదు.
ఉమ్.
ఒక ఉంటే ఒక 5% ఉంటుంది. దాన్ని మనం 5% మనం ఎప్పుడు కన్సిడర్ చేయం, దాన్ని వదిలేస్తాం. దాన్ని వదిలేసి మనం హార్వెస్టింగ్ చేసుకోవాలా అంటే ఆగస్టు 10, 15 మధ్యలో మనం దీన్ని హార్వెస్టింగ్ చేసుకోవచ్చు.
ఉహుం.
దీన్ని మనం
ఆహా.
ఇప్పుడు దీని పైరు కూడా పర్వాలేదు, బాగానే ఉంది. ఇది ఆశాజనకంగా ఉంది ప్రస్తుతానికి.
ఉమ్. ఉమ్.
ఆ టైంలో మనకి వాతావరణం సహకరిస్తే మనం దీన్ని కోసుకోవచ్చు.
ఉమ్.
లేకపోతే మాన్యువల్ అని కోపిస్తాం మనుషుల చేత, లేకపోతే మిషన్తోనే కోపిస్తాం. ఆ రోజు సిచ్యువేషన్ బట్టి ఎట్లుందో ఆ రోజు కోపించేస్తాం.
అవును, ఇదే ఈ 90 రోజుల పంట ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు రెడ్డి గారు?
90 రోజుల, 90 రోజులు కాదు ఇది 75 రోజులు.
70 రోజులా?
అంటే మాకు మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ సెకండ్ క్రాప్ వేసుకోవాలి కదా మళ్ళీ వడ్ల వరి కోసం, అందుకే మాకు టైం సరిపోదని.
ఊరి కోసం. ఉహుం.
ఈవెన్ 38 కూడా వస్తాయి, కానీ 38లో మేము ఎందుకంటే మళ్ళీ టైం ఎత్తిక్ అయిపోద్ది, రెండు టైట్ షెడ్యూల్ అయిపోతుంది.
ఉమ్.
వచ్చి నారు వచ్చి ఇది రెండు రెడీ అయ్యాకే, అందుకని మేము 75, 70 డేస్ దానికి పోతాం. ఆ 38 కూడా దానికి తీసేసింది, అవి కూడా వేసుకోవచ్చు.
ఉమ్.
ఎవడు నచ్చింది వాడు వేసుకుంటే. ఇప్పుడు మేము కోయంబత్తూర్ కొత్త స్టైల్ ట్రై చేసినాం, కానీ ఇది బాగానే పంట కూడా బాగానే ఉంది. దీని కాయలు కానీ ఆశాజనకంగా ఉంది ప్రస్తుతానికైతే.
ఉమ్. అవును, ఇప్పుడు ఈ పంటకి ఏమేమి మందులు వాడారండి మీరు? ఎరువు మందులు కానీ పురుగు మందులు?
ఎరువు మందులు అయితే దీనికి ఏం వాడలేదు, ఎరువు మందులు అవసరం లేదు, ఫర్టిలైజర్స్ అవసరం లేదు.
ఉమ్. ఉమ్.
కాకపోతే అయితే పెస్టిసైడ్ బాగా వాడున్నాం.
ఉమ్.
అంటే దాంట్లో లిక్విడ్ రూపంలోనే వాడి ఉన్నాం మేము.
ఉమ్.
ఏంటి పెస్టిసైడ్ ఫర్టిలైజర్ ఇది ఇప్పుడు 20-20 DAP nano రకాలు వచ్చింది, నానో DAP వేసినాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
తర్వాత మేము ఇప్పుడు మొత్తం 4 రౌండ్లు మందు కొట్టాం ట్రాక్టర్ ద్వారా.
ఉమ్. ఏం మందు కొట్టారండి?
అంటే ప్రతి టైము మనం ఇన్సెక్టిసైడ్ అంటే మనం పురుగు దోమ కోసం వాడుతుంటాం.
ఉమ్.
అది తర్వాత తెగుళ్ళకి ఒక లైట్గా వాడున్నాం. 3 రౌండ్లు మంచి మంచి రౌండ్లు అంటే కాస్ట్లీ మందులే, దాదాపు మనకి 1500 నుంచి 2000 పడుతుంది ఎకరాకు వచ్చేసి. ఎకరాకు వచ్చి ఆ రౌండ్లు వాడినాం. దాదాపు ఇప్పుడు 5,000 6,000 మధ్య మనం దీనికి పెట్టుబడి పెట్టుండం. దీనికి ఓన్లీ
మొత్తం ఎకరాకి మొత్తం అన్ని కలిసి మొత్తం దుక్కి దున్ని నుంచి కోసే వరకు ఎంత పెట్టుబడి వస్తుందండి ఎకరాకి?
అంటే దీన్ని మామూలుగా అంటే మనం ఇప్పుడు దీన్ని పచ్చి రొట్టె కోసం మనం వాడతాం కాబట్టి 2 in 1 కోసం వాడతాం. అంటే మనం కేవలం ఈల్డ్ కోసం అని వాడినని కాదు, మనం పచ్చి రొట్టె కూడా ఉంటుందని మనం నెక్స్ట్ వరి వేసుకుంటాం కదా, దానికోసం వాడినాం. కాకపోతే ఏంటంటే మనం దీంట్లో తక్కువ పెట్టుబడి పెడతాం, తక్కువ తక్కువ, ఎందుకంటే మనకి ఇది చేతికి వస్తుందో రాదని కూడా నమ్మకం లేదు కాబట్టి.
ఎందుకు రాదండి చేతికి వచ్చేదానికి ఛాన్సెస్ ఎందుకు తక్కువ ఉంటాయి?
వర్షాలు అంటే ఆగస్టులో వర్షాలు ఉంటాయి, తర్వాత మేము నారు పోసుకోవాలా, మళ్ళీ నాటుకోవాలా, అండ్ టైట్ షెడ్యూల్ ఉంటుంది.
అంటే రెండు మల్టీపర్పస్, చేనుకు తొక్కేదానికి చతవకి, లేదా తర్వాత బాగా వస్తే మినుము కోసుకుంటారు.
మోస్ట్లీ ఏంటంటే మాకు వస్తే జాక్పట్ అనుకుంటాం దీన్ని. లేదంటే మనం మామూలుగా ఇప్పుడు పెట్టుబడి ఎక్కువ పెట్టున్నాం కాబట్టి మనకి లాస్ అవుతుందని చెప్పి ఏదో రావాలని కోరుకుంటాం. కాకపోతే మనం ఇది యాక్చువల్లీ మనం పచ్చి రొట్టె కోసం కూడా వాడున్నాం. అంటే దీన్ని ఆల్మోస్ట్ మోస్ట్లీ మనం కొయ్యొచ్చు దీన్ని 99% అనుకుంటున్నాం, కోసుకొని మనం నాటుకుంటాం. అందువల్ల దానికి ఏం పెద్ద ప్రాబ్లం ఉండదు. ఆగస్టులో 10 తేదీ ఆ టైంలో మనం వస్తుంది. మనం
మొత్తం ఎకరాకి ఎంత పెట్టుబడి వస్తుందండి రెడ్డి గారు?
దాదాపు 15,000 దాకా వస్తుంది సార్. దీంట్లో 15,000 అంటే నీకు దుక్కి దున్నడం కానీ, రేపు ఇది మందులు వేసిన దానికి, తర్వాత రేపు కోసి ఉంటుంది, కోస్తాం కదా వాటిని హార్వెస్టింగ్, దాన్ని అన్ని కలిపి 15,000 15,000 20,000 మధ్యలో రావచ్చు.
15. మీకు మొత్తం ఎకరాకి పెట్టుబడి 15,000 20,000 పెట్టుబడి పెట్టినప్పుడు మీకు ఎకరాకి ఎంత వస్తుందండి అది మీకు ఈల్డ్ వచ్చినప్పుడు అవుట్పుట్?
ఇది రావచ్చు సార్. దీంట్లో మనం ఎక్స్పెక్ట్ చేసేదంటే 6-7 మూటల ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అది ఆ టైం మనం ఎంత ఉంటుందో మినిమం 5తో రావచ్చు అనుకుంటున్నాం. దీనికన్నా తగ్గకపోవచ్చు, 6-7 రావచ్చు. మంచి 6-7 వస్తే మంచి ఈల్డ్ అనుకుంటాం మేము దాన్ని.
అప్పుడు మీకు ఈ బస్తా ఒక కింటా ఎంత రేట్ అమ్మద్దు ఇది?
మామూలుగా అయితే పోయిన సంవత్సరం లాస్ట్ ఇయర్ అయితే 8,000 సంథింగ్ అమ్మేది. ఈ సంవత్సరం ఏదో కొంచెం డౌన్ అంటారు అన్ని రకాలు. చూద్దాం, మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ కోసుకుంటే రేట్ అనేది ఒక 1,000 రూపాయలు అటు ఇటు 6-7 వేల మధ్యలో నిలబడచ్చు అనుకుంటున్నాం మేము.
6 బస్తాలంటే 5 6 30,000 రూపాయలు మీకు.
పైన పెట్టుబడి సుఖం పోయినా 5 మూటలు వేసుకోవాలి మనం సార్. 5 మూటలు అంటే 5 మూటలు 5 6 30, ఏదో ఒక 10,000 15,000 రూపాయలు మనకు అది కరెక్ట్గా సై టైంలో మనకు సకాలంలో మన చేతిలోకి వస్తే అది, లేకపోతే దాన్ని మనం చేనుకు సత్వ కోసం వాడతాం అది.
లేకపోతే ఇంకా ఏమి ఉండదు. ఎరువు చేనుకి మాత్రం ఎరువు మాత్రం. ఈ విత్తనాలు ఎక్కడి నుంచి మీరు కొన్నారండి సీడ్స్?
ఇది ఆళ్ళగడ్డలో ఒక మన రైతుల దగ్గర సెలెక్ట్ చేసుకుని తెచ్చుకుంటాడు గురునాథ్ రెడ్డి అని, ఇక్కడ నవత ట్రాన్స్పోర్ట్ ఆపోజిట్ దగ్గర ఉంటాడు.
ఆ గురునాథ్ రెడ్డి నెంబర్ చెప్తారా?
గురునాథ్ రెడ్డి నెంబర్ నాకు తెలీదు యాక్చువల్లీ, నేను అడ్రస్ అయితే
అడ్రస్ చెప్పండి. మీరు రైతులు అతనికి విత్తనాలు కావాలి.
ఆళ్ళగడ్డ ఆపోజిట్ నవత ట్రాన్స్పోర్ట్ గురు అని రాసి ఉంటుంది.
మంచి రకాల అంటే అన్ని రైతుల దగ్గర పోయి క్లోజ్లీ చెక్ చేసి తీసుకుంటాడు. మంచి మంచి రకం విత్తనాలు తెస్తాడు, దానికి ఏం ప్రాబ్లం లేదు.
అంటే ఆళ్లగడ్డలో బస్ స్టాండ్ దగ్గర దిగి నవతా ట్రాన్స్పోర్ట్ అంటే ఎవరైనా తీసుకొని పోతారు అక్కడ.
ఎవరన్నా నవత ట్రాన్స్పోర్ట్ ఒకటే ఉందండి.
ఒకటే నవతా ట్రాన్స్పోర్ట్ ఉందా రెండు? దాని జస్ట్ ఆపోజిట్లో గురు
ఆపోజిట్లో గుర్రాడ మినుములు అంటే అన్ని రకాల అమ్ముతారు మినుములు.
అన్ని రకాల సీడ్స్ అమ్ముతాడు. గురు అనే మొత్తం పేరేం పేరు దాని పేరండి?
గురునాథ్ రెడ్డి ఆయన పేరాయపల్లి.
గురునాథ్ రెడ్డి, పేరాపల్లి అతనిది విలేజ్. ఫోన్ నెంబరు రైతు దగ్గర అవైలబుల్ లేదు.
కానీ అంగడి వచ్చేసి
ఎవరైనా కావాలంటే మీకు ఆ రైతుని, ఆ షాప్ ఓనర్ని కలిసి విత్తనాలు మీరు పొందొచ్చు. అతని దగ్గర ఇవే కాకుండా వేరే రకాలు కూడా ఉన్నాయి, పొట్టి రకాలు కూడా ఉన్నాయి. కొన్ని ఇంకా తక్కువ రోజులు, ఈ 90 రోజులు అంటే కొన్ని 70 రోజులకు వచ్చే కూడా ఉన్నాయి. అందువల్ల మీరు గురునాథ్ రెడ్డిని కలిస్తే మీకు అతను బాగా గైడ్ చేస్తాడు. మీకు ఏమేమి విత్తనాలు కొనుక్కోవాలో, ఏ టైంని బట్టి, ఏ సీజన్ని బట్టి అన్ని రకాల విత్తనాలు ఆయన దగ్గర ఉంటాయి. ఆయన కలవండి. అతనితో కూడా ఒక ఇంటర్వ్యూ చేస్తాము, అది కూడా మా యూట్యూబ్లో పెడతాను. ఈ మీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ నాగిరెడ్డి అనే యువ రైతు మొత్తం ఒక 40 ఎకరాలు ప్యాడీ చేస్తారు. ఇందులో మినుము ఎంత వేస్తున్నారు సార్ మీరు?
25 ఎకరాలు వేస్తున్నాను. మొత్తం 40 ఎకరాలు వేస్తున్నాం.
25 ఎకరాలు
కాకపోతే ఏంటంటే ఆ టైంలో వర్షం పడడం వల్ల ఒక 15 ఎకరాలు వెళ్ళిపోయింది. మళ్ళీ వేస్తున్నాం, మళ్ళీ ఉంది కానీ దాన్ని మనం పచ్చిరొట్టగా వాడతాం అంతే.
వేయలేకపోయారా అంటే
దాన్ని మిగతా 25 ఎకరాలేమో హార్వెస్టింగ్ చేస్తాం, ఆ ఛాన్స్ ఉంది మనకాడ.
దానికి
మిగతాది 15 ఎకరాలు మాత్రం దాన్ని పచ్చిరొట్టగా వేసి తొక్కేసి దానికి వరి నాటుకుంటాం. దాన్ని మేము ఆశించడం లేదు ప్రస్తుతానికైతే. ఈ ఉండే కదా ఈ టైం ఉంది, ఇట్లా కోసుకోవచ్చు అంతే.
ఈ నాగిరెడ్డి గారి నెంబర్ ఇస్తారండి. మీది ఎవరన్నా రైతులు మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మీకు ఫోన్ చేస్తారు.
నెంబర్ ఏదైనా కావాలంటే 9784221021.
ఇది వచ్చేసి దొన్నిపాడు మండలము ఆళ్ళగడ్డ దగ్గర వస్తుంది. ఆళ్ళగడ్డ కోయిలగుంట మధ్యలో దొన్నిపాడు నుంచి ఒక 5 కిలోమీటర్లు దొన్నిపాడు మండలంలో అమ్మిరెడ్డి నగర్ అనే గ్రామంలో ఈ రైతు పొలాలు ఉన్నాయి. కావాలంటే ఎవరైనా ఫీల్డ్ విజిట్ కూడా పోయి చూడొచ్చు. ఎందుకంటే ఒక ఆళ్ళగడ్డ నుంచి 9 కిలోమీటర్ కాలువకట్ట అంటారు అమ్మిరెడ్డి నగర్ పోతారు పెట్రోల్ పంప్ దగ్గర.
ఆళ్లగడ్డ నుంచి 9 కిలోమీటర్ ఎగ్జాక్ట్ పెట్రోల్ పంప్ ఉంటుంది. పెట్రోల్ పంప్ ఎదురుగా.
అక్కడి నుంచి ఎవరైనా చెప్తారు అమ్మిరెడ్డి నగర్ విలేజ్ అంటే. ఓకేనండి. Okay, bye, thank you.
Thank you, thank you.